Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
అమరావతిలో అంతర్జాతీయ స్టేడియం..లోకేష్ను ఆడుకుంటున్నవైసీపీ. ఏపీలో ఆర్థిక పరిస్థితి ఏమాత్రం బాగాలేదని, ఇప్పుడిప్పుడే వెంటిలేటర్పై నుంచి బయటపడుతున్నామని, అందువల్లే సంక్షేమ పథకాలు అమలు చేయడం లేదని కూటమి నేతలు తరచూ చెబుతున్న విషయం తెలిసిందే. ఈ విషయంపై తాజాగా అసెంబ్లీలో చంద్రబాబు క్లారిటీ ఇచ్చారు. గవర్నర్ ప్రసంగానికి ధన్యవాద తీర్మానంపై సమాధానం చెబుతూ చంద్రబాబు ఈ వ్యాఖ్యలు చేశారు. మరోపక్క మంత్రి లోకేష్ మాట్లాడుతూ సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా తల్లికి వందనం పథకాన్ని ఏప్రిల్ మే నుంచి అమలు చేస్తామని, త్వరలో మంగళగిరిలో లీడ్ స్కూల్స్ రాబోతున్నాయని, పీజీ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ విధానాన్ని తీసుకొస్తామని తెలిపారు. అంటే సూపర్ సిక్స్ హామీల్లో పెన్షన్ మినహా మిగిలినవి ఒక ఏడాది పాటు ప్రజలు నష్టపోయినట్లే అని చర్చ మొదలైంది. ఇలా కూటమి అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు అవుతున్నా ఎన్నికల్లో ఇచ్చిన అత్యంత కీలక హామీలైన సూపర్ సిక్స్ పథకాలు ఇంకా అమలుకు నోచుకోలేని పరిస్థితి. ఇదే సమయంలో చంద్రబాబు ముఖ్యమంత్రిగా చేసిన తొలి సంతకం మెగా డిఎస్సి కూడా ఇప్పటికీ నోటిఫికేషన్ రాకపోవడం మరీ దారుణం అనే కామెంట్లు వినిపిస్తున్నాయి. ఈ సందర్భంగా సీఎం తొలి సంతకానికి ఉన్న విలువ చర్చనీయాంశమైంది. రాష్ట్రంలో పరిస్థితులు ఈ విధంగా ఉన్నాయి. మహిళలకు ఉచిత బస్సు పథకం కూడా అమలుకు నోచుకోలేదు. వాస్తవ పరిస్థితులు ఇలా ఉంటే లోకేష్ చెప్పిన ఓ విషయంపై వైసీపీ నెట్టింట ట్రోలింగ్స్ మొదలుపెట్టింది. అదే అమరావతిలో అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం. అవును, అమరావతిలో అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం నిర్మించబోతున్నామని, అందుకు సహకరించేందుకు ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ అంగీకరించిందని మంత్రి nara lokesh తెలిపారు. ఇటీవల భారత్ పాకిస్తాన్ మధ్య జరిగిన మ్యాచ్ చూసేందుకు తాను దుబాయ్ వెళ్లానని చెప్పిన ఆయన అక్కడ భారత జట్టుకు మద్దతు తెలిపానని అన్నారు. ప్రధానంగా స్టేడియంలో సీటింగ్ ఎలా ఉంది, అంతర్జాతీయ ప్రమాణాలతో స్టేడియం ఎలా నిర్మించాలి అనే విషయాలను పరిశీలించినట్లు తెలిపారు. దేశంలోనే అతిపెద్ద స్టేడియం అహ్మదాబాద్లో ఉందని, అమరావతిలో కూడా అదే స్థాయిలో నిర్మించనున్నట్లు తెలిపారు. అదేవిధంగా అమరావతిలో స్పోర్ట్స్ సిటీని అభివృద్ధి చేస్తామని వెల్లడించారు. దీంతో వైసీపీ నుంచి ట్రోలింగ్స్ మొదలయ్యాయి. మింగడానికి మెతుకులేదని చెబుతూ మీసాలకు సంపెంగ నూనె కబుర్లు అవసరమా అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు ఇప్పటికీ అమలుకు నోచుకోలేదు. తల్లికి వందనం, నిరుద్యోగ భృతి, మహిళలకు నెలకు పదిహేను వందలు, మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం హామీలు అలాగనే ఉన్నాయి. అవి ఎప్పటికీ అమలుకు నోచుకోలేని పరిస్థితి. వీటితో పాటు వందకు పైగా హామీలున్నాయని అవన్నీ గాలికి వదిలేసి వాటిపై స్పందించకుండా చంద్రబాబు ముఖ్యమంత్రిగా చేసిన తొలి సంతకాన్ని ఇప్పటికీ అమలు చేయకుండా అమరావతిలో అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం, స్పోర్ట్స్ సిటీ వంటి మాటలేలా లోకేష్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు. వీలైనంత త్వరగా సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయాలని, ఆ తర్వాత అంతర్జాతీయ స్టేడియం గురించి ఆలోచించవచ్చని వైసీపీతో పాటు ప్రజలు కూడా కోరుతున్నారు.